ఈ కంకర రోడ్డు అండి, నా ఇరవై అడుగుల రోడ్డు. క్లాత్ కట్టుంది చూసారా, ఇదే క్రీస్తు ఆశ్రయం మందిరం నిర్మించబడటానికి దేవుడిచ్చిన కృప. అయితే నా వెనకవింపు చూడండి, తూర్పు. ఇది ఉదయమునే తీసిన వీడియో. నలభై అటు ఇరవై అడుగులు రోడ్డు, ఈ పక్కనే ఇరవై అడుగుల రోడ్డు, ఈ పక్కనే ఇరవై అడుగుల రోడ్డు, ఈ పక్కనే ఇరవై అడుగుల రోడ్డు. ఇది రోడ్డు సోల్ మొక్కని, రోడ్డు సోలా అని వాళ్ళు వదిలేసారు ఈ మొక్కని. ఇది తీసుకుంటాం జరిగింది క్రీస్తు ఆశ్రయముకు. ఈ పక్కనేమో మెయిన్ రోడ్డు, అదిగోండి అటు వెళ్తుంది చూసారా, అది మెయిన్ రోడ్డు తణుకు. ఇలాగా ఆలమూరు, తణుకు ఆలమూరుకి మెయిన్ రోడ్డు అండి అది. ఇరవై అడుగుల రోడ్డు. దేవుడి కృపను బట్టి ఇవన్నీ సైట్లు అండి. ఇదిగోండి ఇంకో లారీ వెళ్తుంది చూసారా, మెయిన్ రోడ్డు. ఇవన్నీ సైట్లు, ఇవన్నీ ఇరగవరం మండలం, పెళ్లివారిపాలెం, ఈ ప్రాంతం పెళ్లివారిపాలెం, ఇరగవరం మండలం. ఇరవై అడుగుల రోడ్డు అండి అది. ఈ పక్కన ఇరవై అడుగుల రోడ్డు, సారీ చూడండి, నలభై నలభై అడుగుల రోడ్డు, అది నలభై అడుగుల రోడ్డు. ఇదిగోండి రెండు సెంట్ల మొక్కలు రోడ్డు వల్లనే వచ్చి వచ్చాను. క్రీస్తు ఆశ్రయం.